ఏమయ్యా, నీళ్ళు లేకుండా ఏం చేయాలా?
ఉన్నాయి కదా, నీళ్ళు వస్తున్నాయి కదా. వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు వస్తాయి, వాళ్ళు ఇవ్వకపోతే రావు.
అరే వాళ్ళు ఇవ్వటం ఏంటి? మా ఇప్పుడు డబ్బులు దొబ్బుతున్నారు, మరి నీళ్ళు లేకుండా ఏం చేయాలి?
డబ్బులు దొబ్బుతున్నామంటే ఫస్ట్ నీళ్ళు లేవని చెప్పినాం వాళ్ళకి. వాళ్ళు ఇదైనప్పుడు ఏం చేస్తాం?
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి?
ఎన్ని సంవత్సరాలు అంటే అవి వస్తాయంట చెప్పినాం, సార్ వాళ్ళకి చెప్పినాం, వస్తాయంట.
నేను ఫోర్త్ ఫేజ్ వచ్చే 30 సంవత్సరాలు అవుతుంది, 25 సంవత్సరాలు. అప్పటి నుంచి ఇంతవరకు లేదు.
వస్తాయంట, వస్తాయి,
ఏమో ఏంటో డెవలప్ చేస్తున్నావు అంటారు, ఏం చేస్తున్నారా?
చేస్తారంట చెప్పారు సార్ వాళ్ళు చెప్పారు.
ఏ సార్ వాళ్ళు చెప్పటం? అదే అసలు చూడు, అసలు నీళ్ళు ఒక చొక్క వస్తున్నాయా? 1000 రూపాయలు పెట్టి చెప్పేవాళ్ళ నీళ్ళు. అరే ఏం పత్తి ఇది? అసలు నీళ్ళు తెప్పేవటం ఏంటి అసలు? వల్లకాడ అన్నాక నీళ్ళు లేకుండా, బోరింగ్ లేకుండా ఎక్కడ ఉంటారు అసలు? ఏం గవర్నమెంటు? ఒక గవర్నమెంట్ కాదు కదా, 25 సంవత్సరాల నుంచి ఎన్ని గవర్నమెంట్లు మారినాయి? ఎన్ని గవర్నమెంట్లు మారినా మీకు నీళ్ళు లేవంటే ఏం చేయాలి అసలు?
వస్తాయంట సార్, వస్తాయి. బోర్ వేపిస్తారంట, షెడ్ వేపిస్తారంట.
అట్లే కాదు, ఇప్పుడు మీరు స్నానాలు ఎక్కడ చేయాలి?
తెచ్చుకున్నారా ఇప్పుడైతే?
ఇప్పుడు తెచ్చుకున్నాం డబ్బులు పెట్టి. అందరూ డబ్బులు పెడతారా?
పెట్టాలి మరి.
పెట్టాలి. అరే ఏం బాగలేదు ఈ గవర్నమెంట్ పత్తే. అలా గవర్నమెంట్ కాదు, ఒక గవర్నమెంట్ అంటే అనుకోవచ్చు. 20 సంవత్సరాల పైన, 25, 30 ఏ నాకే గుర్తులేదు. నేను వచ్చిన కానీ చూస్తున్నా ఇక్కడ. అది ఇది కలిసి ఉన్నప్పుడు బాగానే ఉండేది, దాంట్లో ఉండేది. ఇప్పుడు అది ఇది విడిపోయాక దీంట్లో చొక్క నీళ్ళు రావట్లా. ఏం చేయాలి? అలా ఫోర్త్ ఫేస్లో, ఫోర్త్ ఫేస్ ఈ అందరికీ తెలుసుగా, రైల్వే స్టేషన్ పక్కన ఉంది వల్లకాడు. దాన్ని ఇంకేమంటారు నాకు తెలియదు, అదే అంటాను నేను. అసలు ఇట్లా చేస్తండి ఎట్లా అసలు? గవర్నమెంట్ మున్సిపాలిటీ పట్టించుకోకపోతే ఎట్లాగ అసలు? మున్సిపాలిటీ పట్టించుకోవాలి. ఎంతమందిని వేలు పెట్టేస్తారబ్బా? ఇక్కడ పెట్టేది పెట్టాలి, మళ్ళీ వాళ్ళకి పెట్టాలా? గవర్నమెంట్ అంటే ఎట్లా ఉండాలి? అలా ఆంధ్రాలో చూడండి ఎట్లా ఉన్నాయో. మీ పక్కన ఇప్పుడు పెట్టారు చూసారా, అట్లా ఉంటాయి అన్నీ కూడా. అసలు తెలంగాణలో ఇట్లా ఉంటే ఎట్లా అసలు? చూడండి, అందరూ పంచాయతీ మున్సిపాలిటీ అందరూ కూడా అడగండి అబ్బా. ప్రతి వల్లకాడులో కూడా ఉండాలి, బోరింగ్ ఉండాలి, లేకపోతే నల్లలు ఉండాలి. ఏదో రకంగా చేయండి.